ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో. భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము, శ్రీహరివాసము.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నాదొక్కదాందే గొంతు వినపడుతోంది. అంటున్నారు అందరూ గోవింద అని. మరి మనం ఈ రోజు ఎవరి కళ్యాణం చేసుకున్నాము? వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేసుకున్నాము. అందుకని ఆ వెంకటేశ్వర స్వామి ఆ ఏడు కొండలని దిగి ఇక్కడికి వచ్చేసాడు. ఈ పిల్లల రూపంలో ఆ కళ్యాణం దగ్గరికి వచ్చేసి తను ఆ ఏడుకొండల స్వామి ఇక్కడ కూర్చొని తన కళ్యాణాన్ని, నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటే ఎలాగూ ఆ వెంకటేశ్వర స్వామికి తిరుమలలో, ఆ తిరుపతిలో ప్రతిరోజు కళ్యాణం జరుగుతూనే ఉంటుంది. అయినప్పటికీ ఈ రోజు అక్కడ పొద్దున చేసుకున్నాడు, మళ్ళీ సాయంకాలం ఇక్కడ మళ్ళీ చేసుకుందాం అనుకున్నాడు, అందుకని ఇక్కడికి వచ్చేసాడు. అవునా? ఓకే, ఇప్పుడు
శ్రీమతి చింతల రాజమణి గారు 1011 రూపాయలు దాతృత్వాన్ని ప్రకటించారు. వీరిని సన్మానించవలసిందిగా మనోహరన్న గారిని కోరుతున్నాను.
మరి.
వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటూ మళ్ళీ ఒక సంకీర్తన మన ముందు నాట్యం చేయడానికి విచ్చేస్తున్నారు చిన్నారులు. ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు. నిద్రపోతున్నారా, అలర్ట్గా ఉన్నారా అని టెస్ట్ చేద్దాం అనుకున్నాను. ఆహా. మరి నాకు సౌండ్ అయితే నిద్రపోతున్నట్టుగా వినిపిస్తోంది. నేను నిద్రపోతున్నానా? మరి మీ సౌండ్ నాకేం వినిపించలేదు. మళ్ళీ ఒకసారి గట్టిగా, మీరు గట్టిగా చప్పట్లు కొడితేనే పిల్లలు స్టేజ్ మీదకి వస్తారు. మీ